హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా అయితే చాలా బాగున్నాము. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అయితే ఫైవ్ ఫార్టీకి అయితే లేస్తాను, టైం పెట్టుకుని అయితే లేస్తాను. కానీ ఆ టైంకి అయితే కొంచెం లేచి బయటికి అయితే రాలేను. కాసేపు అలా కూర్చొని అయితే బే పని అయితే చేసుకుంటాను. ఎందుకంటే అంత ఫాస్ట్గా అయితే పని అయితే చేసుకోలేము కదా టక్కుమని లేసేసి. అందుకే కాసేపు అలా కూర్చొని అయితే బయటకు వచ్చేసరికి అయితే ఇంక అప్పటికే టైం అయిపోయిందండి, సిక్స్ అవుతుంది మార్నింగ్. ఇంకా ఫాస్ట్గా అయితే నేను ముందే చాయ్ అన్నం అయితే పెట్టేసుకున్నాను, ఆల్మోస్ట్ అయిపోయాయి. ఎందుకంటే పిల్లలకైతే బాక్స్ పెట్టి ఇవ్వాలి, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి కొంచెం అయితే ఇంకా ఫాస్ట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వీ పెట్టేటప్పుడు అయితే ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే కొంచెం నాకు వీడియో తీసే అంత టైం అయితే దొరకలేదనమాట. ఇంకా ఫాస్ట్గా ఇక్కడ ఎంత అయిపోయాక ఇంకా బయటకు వచ్చేసి అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. రెగ్యులర్గా అందరు చేసే పనులే అంటారు కదా. ఇంకా ఇంట్లో నుంచి ఎవరు బయటికి పనికి అట్లా స్కూల్కి ఇట్లా వెళ్ళక ముందుకే ముందే బయట అంతా ఊడ్చుకొని ముగ్గు పెట్టుకోవాలి మంచిది అంటారు కదా. నేను అది కొంచెం పాటిస్తాను, కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఒక్కరోజు ఊడవకుండా అట్లా ఉంటే మాత్రం కొంచెం ఆ రోజు ఏదోలా అనిపిస్తుంది. కొంచెం నీట్గా ఊడ్చుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటే చాలా నీట్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే మా కుక్క అయితే నేను ఎక్కడ పోతే అక్కడ వస్తుంది నా డ్రెస్ పట్టుకొని. దానికి ఏంటంటే పొద్దున్నే ఆకలేస్తుంది అనమాట. ఇంకా దాని ఆకలి చూసుకోవాలి. ఇంకా పిల్లలకైతే టైం అయిపోతుంది, పిల్లల్ని పంపించాకైతే ఇంకా దానికైతే ఫుడ్ అయితే పెట్టాలి. బయట అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైనా నాకు కొంచెం వీడియో తీయడానికి అయితే కుదరదు. ఈరోజైతే ఇంకా మా అబ్బాయి అయితే హెల్ప్ చేశాడు, మా చిన్నోడు. మా చిన్నోని అయితే లేపాను అనమాట. మా చిన్నోని మా పెద్దోని ఇట్లా లేపాను. ఇంకా వాళ్ళైతే లేవలేదు, కానీ మా చిన్నోడైతే లేసి అయితే నాకు కొంచెం వీడియో తీయడానికి అయితే హెల్ప్ చేశాడు. నేను ఎప్పుడైనా అనుకుంటాను ముగ్గు పెట్టేటప్పుడు ఎవరైనా వీడియో తీస్తే బాగుండు అనేసి. ఇంక ఇక్కడైతే మా చిన్నోడైతే హెల్ప్ చేశాడు. ఇంకా ముగ్గు పెట్టే టైంకి అయితే మా రెండో వాడు వచ్చి హెల్ప్ చేశాడు అనమాట. మీరు అనుకోవచ్చు బయట అట్లా ఇల్లు ఊడ్చే చీపురుతో అయితే ఊడుస్తున్నారేమో అనుకొని, కానీ బయటికి ఇంట్లోకి రెండు ఉంటాయండి చీపుర్లు. ఇంకా బయట ఊడవడానికి అయితే ఇది పెట్టుకున్నాను, ఇంకా ఇంట్లో ఊడవడానికి అయితే వేరేది ఉంది. ఎందుకంటే పుల్లల చీపురుతో ఊడిస్తే కొంచెం నీట్గా అయితే మట్టి అయితే పోదు అనిపిస్తుంది. అందుకనేసి దీంతో ఊడిస్తే కొంచెం నీట్గా అనిపిస్తుంది. అందుకనేసి నేను దీంతోనే ఊడుస్తాను, నీట్గా అయితే ఉంటుంది.
ఇంక ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు ముగ్గులు అయితే అంతగా రావండి, ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పినట్టున్నాను. ముగ్గులు అయితే అంత రాదు, ఎంత ట్రై చేసినా కూడా రావు. కానీ తిప్పుడు ముగ్గులు చాలా బాగా అనిపిస్తాయి ఇంటి ముంగట వేస్తే. నాకు వచ్చింది అయితే ఇంకా ఈ నాలుగు చుక్కలది, ఇంకా ఐదు చుక్కలు తొమ్మిది చుక్కలు తప్ప మిగతా ఏ ముగ్గులు రావు. కొన్ని కొన్ని ముగ్గులు వచ్చు, అంతకు మించి ఇంకేం రావు. ఇక్కడైతే మిస్టేకే పోయింది ముగ్గు, ఎన్నిసార్లు పెట్టినా అటు ఇటు అవుతుంది. ఇది మూడు చుక్కల ముగ్గు, అది నాకు రాలేదు. ఇక్కడ ఇటు సైడ్ అయితే మిస్టేక్ పోయింది. ఇంకా చెరిపేద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం వేస్ట్ ఎందుకు చేసుకోవడం అనేసి అది అట్లనే ఉంచేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మంచిగా కరెక్ట్గా వచ్చింది. ఎప్పుడైనా నీట్గా వేసుకుంటాను కానీ ఇంకా ఇప్పుడు లేట్ అయిపోతుంది అనేసి ఇంకా పిల్లలకు బాక్స్ పెట్టేయాలి. ఇంకా నేను ఇంట్లో పని చేసుకున్న లోపు పిల్లలు అయితే రెడీ అవ్వాలి కదా, ఇంకా వాళ్ళతో అరుస్తూ పని చేయించుకోవాలంటే ఇంకా అవ్వదు కదా. ఇంకా అందుకనేసి తొందర తొందరగా అయితే పెట్టేసుకొని ఇంక ఇంట్లోకి వచ్చి అయితే పప్పు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఏదన్నా కొంచెం తొందరగానే చేసుకుంటానండి, కొంచెం లేట్ అవ్వనివ్వను. కొంచెం వ్యాన్ వచ్చేలోపు అయితే పక్క అయితే బాక్స్ అయితే రెడీ అయితే చేసి పెట్టుకుంటాను. ఇంకెప్పుడన్నా మా హస్బెండ్ ఉన్నాడంటే కొంచెం లేట్ అవుతుందిలే కానీ, ఇంకా లేదంటే ఇంకా ఆయనకు పని ఉంది తొందరగా వెళ్ళిపోతున్నా అంటే ఇంకా పక్క అయితే నేనైతే పొద్దున్నే లేచి అయితే పిల్లలకు బాక్స్ అయితే పెట్టించి అయితే పంపించేస్తాను. ఇంకా సెవెన్ కల్లా అయితే బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఇంత చేసినా కొన్నిసార్లు కొన్ని మాటలు అంటారు ఇంట్లో వాళ్ళు, ఏం చేస్తున్నావు తిని కూర్చుంటావు నీకేం పని ఉంది అనేసి. కానీ మనం ఎంత పని చేసినా ఎవరికి కనిపించదు అదేంటో. ఇంత పని చేసినా కూడా అది పిల్లలు వచ్చేసరికి మళ్ళీ ఎటు అటు అయిపోతూనే ఉంటుంది. మెంతం కూర పప్పు అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడైతే పిల్లల్ని అయితే లేపుతున్నాను. ఇంకా ముందే పిల్లలను లేపాను కానీ వీడియో అయితే ఇంక ఇక్కడ పెట్టాను. మా చిన్నోడిని మా నడుపోని అయితే ఇంకా లేపడం అయితే కొంచెం వాళ్ళు లేపిన వెంటనే లేస్తారు, కానీ పెద్దోడైతే అస్సలు లేవడండి, బాగా సతాయిస్తాడు వాడు, అస్సలు లేవడు. ఉబ్బరిస్తుంది అనేసి వేసేసుకొని కూడా వాడు అట్లా పడుకున్నాడు. పిల్లలైతే చల్లగా ఎట్లనే పడుకుంటారు, అది వాళ్ళకి అలవాటు అంట. దుప్పటి కప్పుకోరు, ఏం కప్పుకోరు, అట్లనే ఉంటారు. నేనే లేచి ఒక్కొక్కసారి నైట్ టైంలో అయితే కప్పేస్తూ ఉంటాను. అంత చల్లగా ఎట్లా పడుకుంటారో ఏమో, నేను కొంచెం చలి అనిపించేసరికి అయితే నేను అస్సలు ఉండలేకపోతాను. ఇంక ఇక్కడైతే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారండి.
ఇంకా ఆలోపు అయితే వ్యాన్ వచ్చేసింది. బాక్స్ కూడా నేను రెడీ అయితే చేసి పెట్టేసాను. ఇంకా ఆ వీడియోస్ అయితే ఇంకా పెట్టలేదు, అందుకనేసి కొంచెం మీకు కన్ఫ్యూజ్ అవ అవ్వచ్చు. అదేనండి మా వ్యాన్. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇంకా నాకైతే పని ఆమె అయితే వస్తుందండి. ఇంకా ఆమెకైతే గిన్నెలు అయితే బయట వేసేస్తున్నాను. గిన్నెలని ముందే సదిరి పెట్టేసుకున్నాను, అంటే లెంత్ అయిపోతుంది, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా గిన్నెలు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే హాల్ మొత్తం అయితే నిన్ననే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. నైట్ కూడా క్లీన్ చేశాను, అయినా మళ్ళీ ఇంకా అట్లనే అయిపోయింది. పిల్లలు ఇంకా అట్లనే ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ ఇదంతా సదురుకొని నీట్గా అయితే పెట్టుకుంటాను. అదేంటో ఇన్ని పనులు చేసినా కూడా మీరేం నువ్వేం చేస్తున్నావు ఇంట్లో తిని కూర్చుంటావు అని అంటారు కదా. మనకంత మంచి మంచి బిరుదులు వస్తున్నాయి కాబట్టి వాళ్ళంత ప్రశాంతంగా వెళ్ళి బయట పని చేసుకోగలుగుతున్నారు. మనకే ఆ బిరుదులు రాకపోతే వాళ్ళంత ప్రశాంతంగా బయట వెళ్ళి ఎలా పని చేసుకుంటారు చెప్పండి. మనం ఎంత చేసినా ఎన్నో మాటలు పడాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు అంతే. కొంతమంది అంటారు మా హస్బెండ్స్ సపోర్ట్ చేస్తారు అట్లా అనేసి. ఆ సపోర్ట్ కోసం వాళ్ళు ఎన్ని మాటలు పడి ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అంత ఈజీగా అయితే ఎవరు ఒప్పుకోరు. ఏదన్నా పని చేసుకోవాలన్నా ఏమన్నా చేసుకోవాలన్నా వాళ్ళు ఆ వీడియోలు లేకపోతే ఏదైనా పని చేసుకోవడానికి ఎన్ని కష్టాలు పడి ఉంటారు అర్థం చేసుకోండి.